Welcome back to Janahita Janaki. ఇవాళ episode 2, tiruttani nundi kanchi. తిరుత్తణి నుండి బై బస్ అయితే 1.5 అవర్ పడుతుంది రావడానికి.
bus charge కూడా 100 రూపాయల లోపే ఉంటుందండి.
మోస్ట్లీ మీరు 9:30 అలా స్టార్ట్ అయితే కనుక ఇక్కడికి వచ్చేటప్పటికి మీకు 10:30, 11 అలా వచ్చేస్తారు. మీరు ఏం చేయాలంటే ఫస్ట్ చుట్టుపక్కలవన్నీ చూసుకోవడానికి ఆటోస్ మాట్లాడేసుకోవచ్చండి. 4 మెంబర్స్కి 500 అలా తీసుకుంటారు ఆటో. మొత్తం కంచిలో ఉన్నవి అన్నీ చూపిస్తారు మీకు. Ekambareswar temple, Shri Varadaraja Perumal temple, Vaikuntha Perumal temple, Nanda Perumal temple, Ashtabhuja Perumal temple, Sundara Varadaraja Perumal temple, Kumarakottam Murugan temple, Vallakottai Murugan temple, Vaikuntha Perumal temple, Kanchi Kamakoti Peetham. ఇవన్నీ చూసేసుకొని మీరు లాస్ట్ కంచి అమ్మవారి టెంపుల్ దగ్గరికి 1 కల్లా వచ్చేస్తే మీరు అక్కడ భోజనం చేసేసి వెయిట్ చేస్తే 4కి బాగా దర్శనం అవుతుందండి. ఈ లోపు ఈ 3 అవర్స్ మీరు ఏమైనా షాపింగ్ చేసుకోవచ్చు, అక్కడ చుట్టుపక్కల అవన్నీ కూడా చూసుకోవచ్చు. ఈ కంచి పాలార్ నది ఒడ్డున ఉందండి. కంచి చీరలకు దేవాలయాలకు ప్రసిద్ధి కదా, మనందరికీ తెలిసిందే. కంచిపట్టణంలో పంచభూత క్షేత్రాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందిన ఏకాంబరేశ్వర దేవాలయం, కంచి కామాక్షి దేవాలయం, ఆదిశంకరాచార్యులు స్థాపించిన మూలామ్నాయ కంచి శంకర మఠం ఉన్నాయండి. కాంచీపురం గురించి ఒక నానుడి కూడా ఉందండి. పుష్పేషు జాతి పురుషేషు విష్ణు నారీషు రంభ నగరేషు కంచి. కంచి పట్టణంలో కామాక్షి అమ్మవారి దేవాలయం కాకుండా వేరే అమ్మవారి దేవాలయాలు లేవు. కామాక్షి విలాసం అనే ఇతిహాసం ప్రకారం ఇక్కడ అమ్మవారు శక్తి అంతా గ్రహించి మన్మధునిలో ఆవహింపజేస్తుంది. మరో ఇతిహాసం ప్రకారం రాజరాజేశ్వరి ఆసనంలో ఉండడం వల్ల ఈ అమ్మవారి సృష్టిలో ఉండే అన్ని శక్తుల మీద తన ప్రభావం చూపుతుందని చెబుతారు. కామాక్షి అమ్మవారు మామిడి చెట్టు క్రింద మట్టితో శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి ఈశ్వరుని పాణిగ్రహణం చేసిందని చెబుతారు. అదండి, ఈ విధంగా కాంచీపురం మొత్తం సందర్శించేసి ఇక మనం అరుణాచలం పయనమవుదాం. Thank you. Thanks for watching. Please like, share and subscribe to my channel Janahita Janaki.